ఎస్వి యూనివర్సిటీ నగరపాలక సంస్థ ఉద్యోగస్తుల పరిస్థితి దినదిన గండంగా మారి అరణ్య రోదనగా తయారైందని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్వి యూనివర్సిటీలో నగరపాలక సంస్థలోని ఉద్యోగస్తులకు పెండింగ్ జీతాలు ఇరవై నాలుగు గంటల్లో చెల్లించాలని, లేని పక్షంలో ఓట్ల కోసం వచ్చే అధికార పార్టీ నాయకులను నిలదీయాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అగ్రికల్చర్, వెటర్నరీ, ఫిషరీస్, ఉద్యానవన, ఎస్వీయు ప్రొఫెసర్స్, రెగ్యులర్ ఉద్యోగస్తులకు teaching, non teaching, time scale, ఎన్ఎంఆర్లు, hostel ఎంప్లాయీస్కు, అలాగే నగరపాలక సంస్థ పారిశుద్ధ్య అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు జరిపినా ఏపీసీఓఎస్ ఇప్పటి వరకు జీతాలు చెల్లించకపోవడంలోని ఆంతర్యం ఏమిటో జిల్లా మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఏపీ చీఫ్ సెక్రటరీ సమాధానం చెప్పాలన్నారు. ఎస్వి యూనివర్సిటీలో సుమారు మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగస్తుల ఖాతాలలో సగం నెల పూర్తవుతున్న జీతాలు పడకపోవడంతో హౌస్ లోన్స్, పర్సనల్ లోన్స్ చెల్లించక అప్పులు చేసే పరిస్థితుల్లో ఆవేదన చెందుతున్నారని అన్నారు. ఎస్వీలో పదవీ విరమణ చేసిన వాళ్ళు సుమారు ఏడు వందల మంది వయోభారం, అనారోగ్యంతో పెన్షన్ అందక, మందులు కొనుగోలు చేయలేక ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఎస్వి యూనివర్సిటీ నగరపాలక సంస్థ ఉద్యోగస్తులకు ఉగాది, శ్రీరామనవమి దేవాలయాలకు వెళ్లాలన్నా, కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవాలన్నా చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో పండుగ పూట పస్తులేనా అనే ఆవేదన చెందుతున్నారు. ఎస్వి యూనివర్సిటీలో పలు విభాగాలలో సుమారు ఐదు వందల మంది వరకు రెగ్యులర్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారని, సగం నెల పూర్తి కావస్తున్నా బడ్జెట్ లేక జీతాలు చెల్లించకపోవటం రాష్ట్ర ఆర్థిక దుస్థితికి నిదర్శనమన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నందునే స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు లభిస్తున్నాయన్న విషయాన్ని ఉన్నతాధికారులు గుర్తించి వారి శ్రమకు తగ్గ జీతాన్ని సకాలంలో చెల్లించాలని నవీన్ కుమార్ రెడ్డి కోరారు.
ఈరోజు ఎవరైతే ఓట్ల కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారో వాళ్ళకి గుణపాఠం నేర్పేలా తిరుగుబాటు చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఈఎంఐలు కట్టాలి, వాళ్ళు ఒక పక్క ఒత్తిడి చేస్తున్నారు బ్యాంక్ వాళ్ళు. అదే పక్క పిల్లలకి కనీసం ఎక్కడన్నా పోవాలంటే పోలేని పరిస్థితి, దయనీయమైనటువంటి స్థితిలో ఈరోజు ఎన్ఎంఆర్లు కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు చాలీ చాలని జీతాలండి. వాళ్ళకి ఇచ్చేది ఇరవై వేలు ముప్పై వేలు, అది కూడా రెండు నెలలకు ఒకసారి. ఏ విధంగా బతకాలండి? కనీసం మానవత్వంతో ఆలోచించి వెంటనే ఎస్వి యూనివర్సిటీ ఉన్నతాధికారులు, నగరపాలక సంస్థ ఉన్నతాధికారులు, పారిశుద్ధ్య కార్మికులకు వీళ్ళు, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పెన్షనర్స్ తో సహా అన్ని వర్గాల ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. పెన్షనర్స్ అయితే ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారండి. ఒక పక్క షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, నెల మొదటి వారంలో మందులు కొనుక్కోవాలంటే చేతిలో చిల్లి గవ్వలేదు, అప్పు చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని వెంటనే పెన్షనర్స్ తో సహా అందరికీ జీతాలు.